సో ఫ్రెండ్స్, ముందుగా అయితే ఈ వీడియో అయితే మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేను చాలా అంటే ఇప్పుడు నేను షెడ్ పెట్టిన నాలుగు నెలలకి నాకు వచ్చిన అనుభవంతో చెప్తున్నా ఫ్రెండ్స్. ముందుగా అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు క్లియర్గా అంటే క్లియర్గా చెప్తా ఫ్రెండ్స్. నేనైతే సో నేనైతే ఎంత అంటే ఎట్లాంటి సిచ్యువేషన్లో నేను ఎదుర్కొంటున్నా ఏంటిది అనేది అయితే మీకు నేనైతే కళ్ళకు అద్దినట్టు చూపిస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా చెప్తున్నా కదా, మీరు చెప్పేదైతే నేను ఖచ్చితంగా వినండి ఫ్రెండ్స్, పూర్తి వరకు పూర్తి దాకా అయితే వినండి ప్లీజ్. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పే విషయాన్ని అయితే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. మీకు నేను చెప్తాను మీకు మొత్తం, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు అందరికైతే చాలామందికి అయితే సో నేను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి వెళ్ళి నాకైతే దగ్గర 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 వందల కాల్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. సో అందరూ ఏమంటున్నారంటే చాలామంది అంటే చాలామంది సో నాటుకోళ్ళు పెట్టాలనుకుంటున్నాం, నాటుకోళ్ళు పెట్టాలనుకుంటున్నాం, ఇట్లా సలహా ఏదైనా ఉంటే ఇవ్వగలుగుతారా, ఎట్లా ఉంటుంది ఏంటిదని. కొంతమంది నేను షెడ్ ఇంకా పెడుతున్నా అని చెప్పి చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో పెట్టాలనుకుంటున్నాం అని చెప్పి చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో మేమైతే ఇప్పుడు మొదలు పెట్టాలని చెప్పి కొంతమంది చెప్తున్నారు, ఆలోచిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. సో నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, దీని విషయంలో నేను వస్తే అయితే సో వీటికి సంబంధించింది అయితే ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్పబోయేది. సో అదేంటిదంటే చెప్తా వినండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఆ విషయం చెప్పేది ఏంటిదంటే నాటుకోళ్ళ విషయంలో అయితే ఒక చిన్నప్పటి నుంచి అంటే ఇప్పుడు మనం పిల్లలు బయట తెచ్చుకుంటే వన్ మంత్ చిక్స్ ఉంటే తెచ్చుకోవాలి, లేకపోతే వన్ డేది అయితే అస్సలు అంటే అస్సలు తెచ్చుకోకూడదు ఫ్రెండ్స్. వన్ మంత్ది ఇంజక్షన్ పూర్తయిపోయి ఉన్నాయి మాత్రమే తీసుకురావాలి. వన్ డే చిక్ అయితే అస్సలు అంటే అస్సలు తీసుకోవద్దు, చాలా అంటే చాలా లాస్ అయిపోతారు ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటిదంటే వన్ మంత్ చిక్స్ ఎందుకు తీసుకోవాలి అంటే వాటికి మూడు మెడిసిన్స్ ఉంటాయి, లసోటా, గంబోరా అంటే దానికి సంబంధించింది కొన్ని డ్రాప్స్ ఉంటాయి. అవి కంప్లీట్ అయిపోయి ఉన్న పిల్లలు మాత్రమే మనం తీసుకొని మన షెడ్లో ఇంత దానా పెట్టి చూసుకోవాలి, వాటర్ ఇచ్చుకోవాలి. అట్లయితే మనకు ఓపిక ఉంటుంది, అట్లయితే మనం చేయగలుగుతాం ఫ్రెండ్స్. ఒకవేళ చేయాలనుకుంటే మనం స్టార్టింగ్ నుంచి వెళ్ళి పిల్లల నుంచి గుడ్లు పొదిగేయడం చేయడం అంటే నేను అట్లా పొదిగిస్తున్నా చేస్తున్నా పిల్లలు వస్తున్నాయి. సో మనం అంటే కొన్ని టైంకు టైం వాటికి మెడిసిన్స్ తెచ్చి ఇవ్వాలి, ఆ పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ ఈ కోళ్ళు ఉంటాయి, ఇదంతా పెద్ద చికాకు ఉంటుంది ఫ్రెండ్స్. నేను చాలా అంటే చాలా చూస్తున్నా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చికాకు ఉంటుంది. సో చెప్పేది ఏంటిదంటే
సో చెప్పేది ఏంటిదంటే ఫ్రెండ్స్, మొత్తానికైతే వచ్చేసి మనం వన్ మంత్ చిక్స్ తెచ్చుకుంటే బెటర్. లేదు కాదు కూడదు అనుకుంటే మనం వన్ డే చిక్స్ అయితే నాటుకోడి పిల్లలు అయితే తీసుకోవద్దు, అస్సలు అంటే అస్సలు తీసుకోవద్దు. సో నేనంటే పెట్టెలు తీసుకొని గుడ్లు పెట్టించి పొదిగించి వాటితో పిల్లలు బయటికి తీపిచ్చి చేయాలని చెప్పి నేను ఫస్ట్ అయితే ఒకటి ఆలోచించిన. సో అట్లయితే మనకు కుదరట్లేదు, అస్సలు అంటే అస్సలు కుదరట్లేదు. సో మన నాటుకోడి విషయంలో మనం నాటుకోళ్ళు పెంచాలనుకుంటే మాత్రం వాటికి టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఏదేమైనా సరే మెడిసిన్ ఇవ్వంది అయితే మనకు ఆ కోడి పిల్ల దక్కడం అనేది చాలా అంటే చాలా కష్టం, అసలు మనం దక్కించుకోలేము కూడా. చూడండి ఆల్రెడీ ఒక పిల్ల ఆల్రెడీ చూడండి పరిస్థితి దాన్ని ఎట్లుందంటే ఓ చూడండి కనిపిస్తుంది కదా. సో నేను దాన్ని బట్టి ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. సో అది ఏమైంది ఏంటిది అనేది కూడా ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు దానికి ఏం డ్రాప్స్ చేయలేదు, ఏం లేదు, న్యాచురల్గా పెరుగుతాయి కదా అని చెప్పి, ప్యూర్ మన నాటుకోలే కదా, న్యాచురల్గా బతుకుతాయి కదా అని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ అట్లాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తలేదు నాకు. సో ఏదేమైనా సరే మనం మెడిసిన్ ఇవ్వంది అయితే మనకు నాటుకోడి పిల్లలైనా సరే కోళ్ళైనా సరే మనకైతే దక్కేటట్టు లేవు ఫ్రెండ్స్. ఎవరికైతే మీకు నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలన్న ఆలోచన ఎవరికి ఉంటుందో దయచేసి అయితే తీసుకుంటే వన్ మంత్ చిక్స్ మాత్రమే తీసుకోవాలి. దానికి కూడా మనం తగినట్టు జాగ్రత్తలు కొంచెం చూసుకోవాల్సింది ఉంటుంది. సో ఏంటిదంటే ఒక విషయం ఏంటిదంటే మనం చిన్న వన్ డే పిల్లలు తీసుకొచ్చుకుంటే మాత్రం ఐదు వందల పిల్లలు తెచ్చుకున్నా, వెయ్యి పిల్లలు తెచ్చుకున్నా, మూడు వందలు తెచ్చుకున్నా మనం చాలా అయితే చాలా లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో నేను అది ఒకటి నేను చెప్పేది. ఇంకోటి ఏంటిదంటే అసలు నాటుకోళ్ళ ఫామ్ పెట్టడం బెటరా కాదా అనేది చూస్తే, సో దీనికైతే మనం చాలా అంటే చాలా స్పెండ్ చేయాల్సింది ఉంటుంది ఫ్రెండ్స్. అంటే నేను అనుకుంటున్న మార్నింగ్ ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక టూ అవర్స్ చూసుకోవచ్చు అని. కానీ దీంట్లో ఏంటంటే చాలా అంటే చాలా ఎఫెక్ట్ పెట్టేది అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా పని ఉంటుంది ఇందులో. సో ఆ పని మొత్తం మనం చేయాల్సింది ఉంటుంది. సో మనం అనేది ఏంటిదంటే కోళ్ళకి అసలు ఏం రోగం వస్తుంది, ఎందుకు వస్తుంది, ఏంటిది అనేది అది చూడడానికే మనకు చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. అది అర్థం చేసుకోవడానికే చాలా అంటే చాలా టైం పడుతుంది. మనం ఉండి ఉండి ఏ అనుభవం లేక ఇప్పుడు పెడితే అది అస్సలు అంటే అసలు సెట్ కాదు. మొత్తానికి మొత్తం క్లోజ్ చేసుకొని సైలెంట్ అయిపోవాల్సిందే ఉంటుంది. సో నేను ఏంటిదంటే సరే అది ఏంది ఏంటిది అది ఎందుకు వస్తుంది, సో దానివల్ల మనం ఇంకేం చేయాలి, ఏం చేస్తే మనకు అది ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనేది చూడాలనుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, సో చూడండి ఇగో ఈ పిల్ల పరిస్థితి అయితే చూడండి, ఇది అవుట్ ఆఫ్ అయ్యేటట్టున్నది. ఇగో చూడండి ఎట్లా కొట్టుకుంటుందో. సో నేను దీన్ని బట్టే వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను చెప్పే విషయాన్ని అయితే మీరు బాగా గమనించండి. నాటు కోళ్ళు పెంచాలనుకుంటే మాత్రం వాటికి వన్ మంత్ చిక్స్ మాత్రమే తీసుకోండి. ఇది మాత్రం నేను చాలా అనుభవంతో చెప్తున్నా. ఇంకో విషయానికి వస్తే ఇప్పుడు కొంతమంది పెట్టెలు తీసుకొని, అంటే నేను పెట్టెలు తీసుకొని గుడ్లు పొదిగించి పిల్లలు తీద్దాంలే అని చెప్పి నేను అనుకుంటున్నా కదా. సో నేను అట్లా పిల్లలు తీస్తున్నా, పిల్లలు వస్తున్నాయి, కానీ వాటికి మనకు తగినట్టు మెడిసిన్స్ అవి ఇవి ఇవ్వాల్సింది ఉంటుంది. సో కొన్ని మన కోళ్ళు తొక్కేస్తాయి, అన్నీ మంద ఉండడం వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది, అదంతా పెద్ద చికాకు అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇది ఏంటంటే మనం అదే ఒక వన్ మంత్ చిక్స్ మనం ఓన్లీ డైరెక్ట్ వన్ మంత్ తెచ్చుకుంటే అన్నీ ఒకటేసారి మూవ్ ఆన్ అయ్యేటట్టు ఉంటుంది, అన్నీ ఒకటేసారి వచ్చేస్తాయి, మనకు పెద్ద డిస్టర్బెన్స్ ఉండదు, ఇంకేం ఉండదు అన్నట్టు. సో అట్లాంటి సిచ్యువేషన్ అయితే జరుగుతుంది మన దగ్గర, నాకు అది అర్థమవుతుంది. సో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ నేను చెప్పేది మీకు. సో ఫ్రెండ్స్ దయచేసి అయితే నేను చెప్పే విషయం అయితే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నాకు అంటే నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్లు చూస్తుంటే సో మన నాటుకోళ్ళ ఫామ్ అసలు పెట్టడం కరెక్టేనా, సో దీనికి ఎంత పని ఉంటుందా అని చెప్పి, అంటే అది అనుభవిస్తున్నప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. సో ఏదేమైనా సరే మనమైతే వెనుకడుగు వేయద్దు. సో ఏదేమైనా సరే మనం ముందుకెళ్ళాలి. సో ఇది కాకపోతే మనం ఇంకోలాగా ఆలోచించాలి, అది కాకపోతే ఇంకోలాగా ఆలోచించాల్సింది ఉంటుంది, అది కాకపోతే ఇంకోలాగా ఆలోచించాలి ఫ్రెండ్స్ మనం, అంతేగాని సో మనమైతే వెనకకైతే తిరిగి వెళ్ళకూడదు. సో మనం వాటిని జాగ్రత్త చూడాలి. సరే ఇవాళ ఒక్కరోజు కాకపోయినా రెండు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, నెల, రెండు నెలలు, సో మనకు కోళ్ళ గురించి అయితే ఒక పూర్తిగా అయితే ఒక అవగాహన వస్తుంది, పూర్తిగా అయితే ఒక అవగాహన వస్తుంది. మనం ఒక మంచి సక్సెస్ని అయితే సాధిస్తాం. దానికి కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్, మనం ఓపిక ఉండాలి. సో నేను మీ అందరికీ నేను సలహా చేసేది ఒకటే ఏంటిదంటే, మనం ఏదేమైనా సరే ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే మనం వన్ మంత్ చిక్స్ మాత్రమే తీసుకోవడానికి మీరు చూడండి. సో నాకు తెలిసి అయితే వన్ మంత్ చిక్స్ వచ్చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. సో ఫ్రెండ్స్ ఆ వన్ మంత్ చిక్స్ వచ్చేసి అయితే మనం బయట తీసుకుంటే అయితే ఆ one month chicks one eighty one seventy rupees ఉంటుంది ఫ్రెండ్స్ బయట అయితే. సో అది వన్ మంత్ మెడిసిన్స్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది. సో మనకి అంత పెద్ద టెన్షన్ ఏమి ఉండదు. సో వన్ సెవెంటీ పోయినా పర్లేదు, కానీ మనం ఇన్ని పిల్లలు అని చెప్పి తీసుకొచ్చుకుంటే సో దాని తర్వాత మనం అప్పుడప్పుడు అప్పుడప్పుడు యాంటీబయాటిక్ లాంటిది పౌడర్ ఉంటుంది, అది మన కోళ్ళకి వాటర్లో కల్పించుకుంటే సరిపోతుంది. ఇంకో విషయానికి వస్తే అప్పుడప్పుడు బెల్లం నీళ్ళు ఇవ్వాలి, అదొకటి ఇస్తే సరిపోతుంది. ఇంకా అప్పుడప్పుడు కొంచెం పసుపు నీళ్ళు ఇవ్వాలి, అప్పుడప్పుడు పసుపు నీళ్ళు ఇస్తే కూడా కొంచెం మంచి యాక్టివ్గా ఉంటాయి. సో ఇంకో విషయం వచ్చేస్తే ఫ్రెండ్స్, అప్పుడప్పుడు అల్లం అంటే మన ఇంట్లో దంచిన అల్లం ఉంటుంది ఫ్రెండ్స్, అల్లంతో వాటర్లో కలిపి అదొకటి ఇస్తే కూడా అప్పుడు మన కోళ్ళు అయితే కొంచెం బాగుంటాయి. సో అట్లా మధ్య మధ్యలో అవి అప్పుడప్పుడు మనం ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ మెడిసిన్స్ లాంటివి, డ్రాప్స్ లాంటివి అవేమి ఉండదు. సో కొన్ని కోళ్ళకి ఏదన్నా రోగం వచ్చి మనకు అటు ఇటు ఏమన్నా అనిపిస్తే సో దాని ప్రాబ్లం ఏముంది ఏంటిది అనేది పోయి మన వెటర్నరీ డాక్టర్ దగ్గర పోయి చెప్తే ఆయన దానికి సంబంధించింది ఇట్లా ఇట్లా అది అని చెప్పి అడిగితే ఆయన దానికి సంబంధించింది ఇస్తే దాన్ని కొంచెం సపరేట్గా ఉంచి మనం దానికి త్రీ డేసా ఫైవ్ డేసా అనేది మెడిసిన్స్ ఇచ్చుకొని సో ఆ కోడిని మనం రికవరీ చేయడానికైతే ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో అంతవరకు అయితే మనం చూసుకోవాలి. సో నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే మాత్రం ఇవన్నీ కొంచెం మీరు జాగ్రత్తగా ఆలోచించండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో మీకు పూర్తిగా చూస్తుంటే, నేను చెప్తుంటే మీకు చాలా వరకు అయితే అర్థమవుతుంటుంది. సో తొందరపడి ఏది ముందు అడుగేయకండి. సో నేను తొందరపడి అంటే నేను తొందరపడి ఏం వేయలేదు. సో మనం ఏదైనా సరే, ఏ ఫీల్డ్ అయినా సరే మనం లోపలికి వెళ్ళిన తర్వాతే మనం అనుభవం, మనకు ఆ అనుభవం వస్తేనే మనకు అర్థమైద్ది. వాళ్ళు వీళ్ళు చెప్పినప్పుడు కూడా మనం వినే మనుషులం ఇప్పుడు కాము. మనం ఏదైనా మన మనతోటి మనం చేతులారా పోగొట్టుకుంటూనే ఓహో ఈ ద్వారా మనం పోగొట్టుకున్నాం అని మనకు అర్థమవుతుంది. అదే వేరే వాళ్ళు చెప్పినప్పుడు మనం ఎవరి మాట వినం ఫ్రెండ్స్. సో నేను చెప్పేది ఏంటంటే సరే ఏదైనా అనుభవంతో వస్తుంది. సో నేను కొంచెం అనుభవంతో చెప్తున్నా, అది ఇంకా మీరు వింటారా లేకపోతే మీరు కూడా ప్రయత్నం చేస్తే చేయండి. ప్రయత్నం చేసినప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. సో నేను చెప్పే విషయం అయితే అది ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్త చూసి చూడండి ఫ్రెండ్స్. ఇగో ఈ పిల్ల అయితే ఆల్మోస్ట్ అయితే చనిపోవడానికి ఉన్నది. సో దానికి మనం ఏం చేయాలనుకున్నా కూడా ఇప్పుడు అదైతే బతకదు. సో మనం ఎంత ఏం చేయాలనుకున్నా కూడా అది బతికేటట్టు లేదు. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇగో ఇది సిచ్యువేషను. సో నేను ఆ పిల్లని బట్టే మనం వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే అట్లా ఉంటున్నాయి ఫ్రెండ్స్, చూడండి. సో ఇగో మన కోళ్ళ విషయంలో అయితే అట్లా అట్లా జరుగుతున్నాయి. సో ఇగో చూడండి, ఇది ఇది సేమ్ వన్ టూ మంత్స్ పిల్ల అది. సో అది నేను గుడ్లు పొదిగిచ్చి పిల్లలు బయట తీసిన పిల్ల. సో ఇట్లాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం చూడండి ఫ్రెండ్స్ మీకు. సో ఇంకో విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, సో ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏంటిదంటే, సో మన నాటుకోళ్ళకి దానా పెట్టడం చాలా అంటే చాలా, అది మనం ఎంత పెట్టినా తినేస్తుంటాయి ఫ్రెండ్స్. దానివల్ల అది ఓవర్ వెయిట్ పెరగడం అట్లాంటిది ఏమి ఉండదు ఫ్రెండ్స్. సో మనం ఇట్లా న్యాచురల్గా ఇట్లా బయట వదిలేయాలి ఫ్రెండ్స్. ఇక చూడండి బయట ఎట్లయితే ఎట్లా తినేస్తున్నాయో. సో ఇట్లా మనం బయట వదిలేయడం వల్లనే కొంచెం మనకు చాలా అంటే చాలా వరకు వాటికి ప్రోటీన్స్ దొరుకుతాయి. సో మనం ఎంత ఏ ఫీడ్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా అది వాటికి పని చేయదు ఫ్రెండ్స్. ఇట్లా బయట తిరిగి అదో ఇదో చిన్న చిన్న పురుగులు లాంటివి అట్లా ఇట్లా అవి అట్లా తిరుగుతున్నప్పుడు మాత్రమే నాటుకోళ్ళు అన్న వాల్యూ ఉంటుంది. అవి నాటుకోళ్ళ కిందకి వస్తాయి. మనం ఎంతసేపు షెడ్లో పెట్టుకొని పెట్టుకుంటే అది సెట్ కాదు ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఇట్లా మనం బయట వదలడం వల్ల అట్లా కొంచెం ఫ్రీగా తింటూ ఉంటాయి అవి. అన్నికి సంబంధించిన వాటికి ప్రోటీన్స్ అన్నీ అందుతుంటాయి ఫ్రెండ్స్. సో మనం షెడ్లో పెట్టేసుకొని సో చుట్టూ ఫినిషింగ్ ఏమి ఇవ్వకుండా ఏం చేయకుండా మనం తెచ్చి పెట్టొచ్చులే అది అది రాగులు సజ్జలు మొక్కలు గిక్కలు ఏది పెట్టినా కూడా ఏం చేసినా కూడా అవి అట్లా ఎంత ఇచ్చినా కూడా అవి సెట్ కావు ఫ్రెండ్స్. నేను చెప్పేది అయితే అది ఖచ్చితంగా. సో మన నాటుకోళ్ళ విషయంలో వచ్చేసి అయితే మనం వాటిని ఎంత బయట వదిలితే మనకైతే అంత అంటే అంత బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, సో మన బయట కోళ్ళు అయితే ఎలా తిరుగుతున్నాయో, మళ్ళీ అదే టైం సేమ్ టైంకి evening six or six or seven ఓ ఆ టైంకి అయితే అన్నీ లోపలికి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మనం డోర్ ఓపెన్ చేసి పెట్టుకుంటే ఒక్కటి కూడా బయట ఉండవు, అన్నీ ఆ టైంకి అన్నీ లోపలికి వచ్చి చేరిపోతే మనం వచ్చి డైరెక్ట్ బెడం పెట్టుకోవడమే. సో కొంచెం అట్లా మన కోళ్ళకి అలవాటు చేయాలి. అట్లా అలవాటు చేస్తే మనకి ఏ టెన్షన్ ఉండదు, ఏ రంది ఉండదు, మనకు దానా ఖర్చు అనేది పెద్ద ఇబ్బంది ఉండదు. సో అప్పుడప్పుడు అప్పుడప్పుడు మనకి ఏదైనా అర్జెంట్ పని ఉంది, ఇంకా మనం నైట్ క్లోజ్ చేయడానికి కూడా మనం ఉండలేము అన్నప్పుడు మనం అందులో నుంచి బయటికి తీయకుండా ఆ ఒక్కరోజు మేత పెట్టుకుంటే ఆ ఒక్క రోజుకి ఆ ఒక రోజు రెండు రోజులు ఏదో చుట్టూ అటు ఇటు పెళ్ళికో దానికో దీనికో వెళ్ళినప్పుడు అట్లా వన్ డే టూ డేకి మనం సంబంధించిన దానా అయితే పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్ మనం. సో అట్లా పెట్టుకొని ఉంచుకుంటే మనకు కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సో అప్పుడు మనం ఆ రోజు దాన్ని కవర్ చేసినట్టు అనిపిస్తుంది ఇంకా. సో అట్లయితే చూసుకోండి ఫ్రెండ్స్. ఎంత ఏమైనా సరే మన నాటుకోళ్ళు బయట వదలడానికే చూడండి మీరు ఫ్రెండ్స్. సో ఇట్లా బయట కొంచెం వాటర్ పెట్టేసుకుంటే అవే తాగుతూ ఉంటాయి. సో వచ్చేసింది కదా, దీనికి సంబంధించి మనం కొంచెం ఫీడ్ అయితే అక్కడ పెట్టుకొని ఉంచుకుంటాం. సో అప్పుడప్పుడు దానికి ఉపయోగపడడానికి అని చెప్పి. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకో విషయం చూపిస్తాం మీకు. సో ఫ్రెండ్స్ ఇక చూడండి, మన కోడి అయితే ఇక్కడ ఒకటి కొన్ని గుడ్లు పొదుగుతుంది. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో ఇందులో అయితే కొన్ని చూడండి, ఇందులో కూడా కోడి పొదుగుతూ ఉంది. సో మనకైతే కొన్ని పిల్లలు కూడా బయటకు వచ్చేసి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో చూపిస్తా మీకు. సో కనిపిస్తుంది కదా, షు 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 షు. సో ఇక చూడండి ఫ్రెండ్స్. సో ఈ కోడి అయితే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను పిల్లలు ఇచ్చింది ఫ్రెండ్స్. నేను దగ్గర ఇరవై గుడ్లు పెట్టిన. షు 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 షు. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో చూడండి, పద్నాలుగు పదిహేను పిల్లలు ఇచ్చింది ఇది. సో నేనైతే ఇరవై గుడ్లు పెట్టిన ఫ్రెండ్స్. సో వీటికైతే నేను మెడిసిన్స్ అయితే కంప్లీట్ చేసి ఉన్నాయి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. సో సో వీటికైతే నేను మెడిసిన్స్ అయితే కంప్లీట్ చేసుకొని పెట్టిన ఫ్రెండ్స్ నేను. సో థర్డ్ది ఒకటి ఇచ్చేది ఉంది. సో మనం వాటర్ పెట్టేసినాం, ఏదైనా ఉంటే వాటర్లో కలుపుతాం ఫ్రెండ్స్ మనం. సో కనిపిస్తుంది కదా, ఇగో ఇది ఫ్రెండ్స్. సో ఇట్లయితే పిల్లలు అయితే తాగేస్తుంటే మనం ఇట్లా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. సో ఇగో చూడండి ఫ్రెండ్స్, మన పిల్లలు అయితే ఎలా ఉన్నాయో. సో ఇవైతే మన ప్యూర్ నాటుకోడి అన్నట్టు. ఇంకా ఇంకా మనం వీటికి ఎంత బయట వదిలితే అంత మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం ఒక ఇరవై రోజుల దాకా వీటిని బయట వదలొద్దు. కొంచెం రెక్కలు అవి ఇవి కొంచెం ఏదైనా వెంబడించినా కూడా బుర్ర ఉరికేటట్టు ఉండాలి కాబట్టి కొంచెం యాక్టివ్ అయ్యేటట్టు చూస్తున్నాం ఫ్రెండ్స్ మనం. సో చూడండి మన మన పిల్లలు అయితే ఎలా ఉన్నాయో. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది సిచ్యువేషన్. సో మనం ఇంకా గుడ్లు పొదగడానికి అయితే వచ్చేసి సో చూపిస్తాం మీకు గుడ్లు ఏమైనా పొదుగుతున్నాయి, గుడ్లు ఏమన్నా పొదుగుతున్నాయా ఏంటిదా అని చెప్పి చూస్తే, సో ఏమైనా కోళ్ళు ఏమైనా గుడ్లు పెట్టినాయా అని చెప్పి చూస్తే ఇగో ఇందులో అయితే కొన్ని గుడ్లు పెట్టున్నాయి మనకు.
సో మనం డైలీ అయితే చూపిస్తా ఫ్రెండ్స్, ఇగో చూడండి. సో కొన్ని గుడ్లు పెట్టినవి అయితే ఉన్నాయి. సో ఇంకేదైనా పెట్టి ఉందంటే ఇగో ఇల్లు ఒకటి గుడ్డు పెట్టి ఉంది. సో మనం దీన్ని ఇట్లా తీసుకొని సో తీసుకొని మనం ఇందులో అయితే పెట్టేసుకుంటాం. సో అన్నీ ఒకటేసారి కోడి కూర్చున్నప్పుడు దాని కింద అయితే పెట్టేస్తాం ఫ్రెండ్స్ మనం. సో దీన్ని అయితే ఇట్లా క్లోజ్ చేసేస్తున్నా, మళ్ళీ ఎలుకలు అవి ఇవి తినేస్తాయి అని చెప్పి. సో అవి సేఫ్గా ఉంటాయి. సో ఇంకా ఇంకొక చూడండి ఫ్రెండ్స్, గుడ్లు గుడ్లు పెట్టడానికి అని చెప్పి కింద అయితే ఏదైనా తినేస్తాయి అని చెప్పి సో మనం ఇట్లా కొన్ని అయితే ఇగో కట్టుకొని పెట్టి ఉంచినాం. సో పెడితే ఇందులో గుడ్డు పెడతాయి ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా. సో ఇందులో అయితే గుడ్లు పెడితే పెడతాయి చూడండి. సో గుడ్లు పెడితే పెడతాయి. ఇక నైట్ టైంలో వచ్చేసి అయితే ఈ కట్టెల మీద అన్నీ కూర్చుంటాయి ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా, వీటి మీద కూర్చుంటుంది. సో కింద కూర్చోవడం అంటే మన నాటుకోళ్ళు కింద అస్సలే కూర్చోవు. మన ప్యూర్ నాటుకోళ్ళు కింద కూర్చునే అలవాటు ఉండదు. సో ఏదేమైనా సరే ఇట్లా కట్టెలు అవి ఇవి సెట్ చేస్తేనే వాటి మీద మంచిగా అంటే మంచిగా కూర్చుంటాయి ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా మీకు. సో ఇంకా చిన్నపిల్లల విషయంలో వచ్చేస్తే అయితే మన చిన్నపిల్లలకి ఏం ఫీడ్ ఇస్తున్నాం అంటే చూపిస్తానండి మీకు. సో ఫ్రెండ్స్ మన కోళ్ళకైతే మన పిల్లలకైతే సో మనం అయితే ఈ ఫీడ్ ఇస్తాం ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా. సో ఇగో ఈ ఫీడ్ అయితే ఇస్తాం మన కోడి పిల్లలకి. సో ఇది మొక్కజొన్నతోటి మనం పట్టించింది. సో కొంచెం పిండిలాగా ఉంటుంది. సో ఇదైతే ఇస్తాం ఫ్రెండ్స్. అవి కోళ్ళు అయితే కొంచెం చక్కగా తినేస్తూ ఉంటాయి. సో ఇట్లా తీసుకొని మనం సో ఇందులో అయితే పెట్టేస్తే అవి తింటూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా సో కనిపిస్తుంది కదా, ఇగో చూడండి. సో అట్లయితే తినేస్తూ ఉంటాయి ఇంకా కోడి పిల్లలన్నీ. చూడండి కొట్టుకొని కొట్టుకొని ఎట్లా తింటున్నాయో అలా చూడండి ఫ్రెండ్స్. సో అట్లయితే ఎక్కి తినేస్తూ ఉంటాయి పిల్లలన్నీ. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. దీనికి సంబంధించింది అయితే మనం అయితే ఈ ఫీడ్ ఇస్తూ ఉంటాం. సో అవి తినేస్తూ ఉంటాయి చక్కగా. సో ఆ చిన్నపిల్లలకైతే ఇదైతే మనం ఇస్తాం. సో దీన్ని మనం పట్టించుకొని ఉంచుకుంటాం ఫ్రెండ్స్. ఇవి చూడండి ఎట్లా కొంచెం పొడి పొడిగా ఎట్లుందో. సో చూడండి, ఇది మంచిగా తినేస్తూ ఉంటే కొంచెం మంచిగా అరుగుతుంది. ఇగో చూడండి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఇట్లాంటిది అయితే ఉంది. సో నేను చెప్పే విషయాలన్నీ మీరు కొంచెం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. మీకైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో కనిపిస్తుంది కదా, ఇగో మన కోడి కూడా ఇగో చూడండి గుడ్ల కింద ఎట్లా పొదిగి ఉన్నదో. సో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో చూడండి ఎట్లా పొదిగి ఉన్నదో. సో ఇవైతే ఇంకా పిల్లలు తీస్తుంది, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇగో ఇది సిచ్యువేషన్ అయితే మన దగ్గర ఉంది అయితే. సో ప్లీజ్ ఫ్రెండ్స్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే ప్రతిదీ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద నా నెంబర్ ఇస్తా ఫ్రెండ్స్, దానికి కాల్ చేయండి. మీకు నేను ప్రతిదీ అప్డేట్ ఇస్తుంటా ఫ్రెండ్స్. చూడండి మన పిల్ల అయితే ఎలా అయిపోతుందో.
సో ఇదైతే లేచేటట్టు లేదు, దీనికి ఏమైంది ఏందనేది తెలియదు ఇంకా మనకు. సో చూడండి అట్లయితే ఉంది దాని సిచ్యువేషను. సో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి మన కోళ్ళు అయితే ఇక చూడండి బయట ఎలా తిరుగుతున్నాయో. ఇట్లయితే వదలడం వల్ల చాలా అంటే చాలా మేలు ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో దీన్ని అయితే ఇప్పుడు నేను హాస్పిటల్ తీసుకెళ్తా, మన వెటర్నరీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి దీనికి ఏమైంది ఏందనేది నేను చూస్తా ఫ్రెండ్స్. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్. సో ఫ్రెండ్స్ మన లొకేషన్ వచ్చేసి అయితే Suryapet district. So five zero eight two one three pin code అండి. సో మా ఊరు వచ్చేసి అయితే మండలం జాజిరెడ్డిగూడెం, గ్రామం అరవ రామన్నగూడెం. సో నా నెంబర్ వచ్చేసి అయితే nine five zero five one three zero five one seven ఇది మన నెంబర్ ఫ్రెండ్స్. వచ్చేసి అయితే మన యూట్యూబ్లో కూడా ఛానల్ ఉంది. సో చూస్తున్నారు కదా మా ఛానల్ అయితే మీరు RKK POULTRY FARM అని ఉంటుంది. సో మన ఫామ్ వచ్చేసి అయితే లొకేషన్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో ఇది మన ఫామ్ అయితే వచ్చేసి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Please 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 friends. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్.